కాయలు కాసింది, ఇప్పుడే కాయలు కాసేసింది.
Hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICAL. Student friends, ఇక్కడ మన గంగార చౌరస్తాలో ఇక్కడ మన సో కొత్తగా నర్సరీ ఏర్పాటు చేసిర్రు. చూడండి, ఇక్కడ గులాబీ ఫ్లవర్స్ కానీ మన కోకోనట్ కానీ మొక్కలు ఇవన్నీ కూడా చూడండి. సపోటా, మామిడి, గులాబీ, అన్ని రకాల గులాబీ మన ఇక్కడ చూడండి, అన్ని రకాల మామిడి చెట్లు కానీ సో కొత్తగా ఏర్పాటు చేసిర్రు ఫ్రెండ్స్. సో ఈ వీడియో మాత్రం నేను ఉపయోగపడే వాళ్ళ కోసం అని చేస్తున్నా. ఇక్కడికి వచ్చి తీసుకోండి గంగారలో. వీళ్ళు ఒక 1 మంత్ మాత్రమే ఉంటారంట. సో ఎవరైనా మొక్కలు నాటాలి అనుకునే వాళ్ళు కానీ, మొక్కలు అవసరం ఉన్న వాళ్ళు కానీ మన గంగార చౌరస్తా వచ్చి ఇక్కడ మొక్కలు తీసుకొని వెళ్ళొచ్చు. సో చూడండి, ఈయన సేల్ చేస్తుండు మొక్కలు, చామంతి పూల మొక్కలు కానీ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మొక్కలు అన్నీ కూడా సేల్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఎవరికైనా అవసరం ఉంటే గంగారకు వచ్చి తీసుకోండి. ఈ వీడియో మాత్రం నేను సో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నా. సో మా బంధువుల ఇంటికి వెళ్ళి వస్తుండగా అయితే ఇక్కడ మనకి ఇక్కడ కనిపించారు. సో అనుకుంటారు కదా, ఇట్లా మన మొక్కలు అవసరం ఉన్న వాళ్ళ మొక్కలు కావాలని చెప్పేసి అనుకుంటే గంగార వచ్చి ఇక్కడ తీసుకెళ్ళండి. చూడండి, గంగార అంటే మన ఇక్కడ లోకల్ వాళ్ళకి తెలుసు ఈ area, Karimnagar road, Karimnagar road side మొక్కలు అయితే కొత్తగా ఈ మన ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే నర్సరీ ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, రోజ్ ఫ్లవర్స్, చామంతులు అయితే రకరకాలు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే తీసుకోండి వచ్చి గంగార, మన గంగార చౌరస్తాలోనే. ఫ్రెండ్స్, ఇంకా ఏం చెప్పాలంటే మన కొత్త కొత్త మొక్కలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక మా అబ్బాయి ఇక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా చూస్తుండు. ఇంకా ఇవే కాకుండా కొత్త కొత్త రకాలు కూడా మొక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో నేను కొంచెం అడిగిన ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు కూడా అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. సో మనం చూడని మొక్కలు కూడా అయితే ఉన్నాయి ఇక్కడ. చామంతి ఫ్లవర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్.
చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్. సో ఇవి వచ్చేసి మన అంగూర చెట్లు అన్నమాట, ద్రాక్ష. ఈ ఈ ఈ కాయలు మాత్రం మన అంజూరా పండ్లు అంట ఫ్రెండ్స్. అంజూరా చెట్లు చూడండి, ఒక మనిషి హైట్ పెరుగుతాయట అంతే. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా యాపిల్ మొక్కలు. ఆపిల్ మొక్కలు అంట ఇవి. సో నాకైతే డౌట్ వచ్చింది, మరి ఇక్కడ కాస్తాయా మన ఏరియాలో కాయా అని చెప్పేసి. సో నేనైతే ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇవైతే మొత్తానికి అయితే యాపిల్ చెట్లు ఇవి చూడండి. సో చూడండి ఫ్లవర్స్ కానీ మొక్కలు కానీ. ఇక్కడ చూడండి ఇగో మోసంబి చెట్టుకైతే చూడండి ఇగో కాయలు అయితే కాసేసినాయి ఆల్రెడీ. కాసిన చెట్లే డైరెక్ట్ అమ్మేస్తారు. సో ఇచ్చే చిన్న మొక్కకైతే కాయలు అయితే కాసినాయి. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అయితే కాసేసినాయి కాయలు అయితే మోసంబి. సో మీకు అవసరం ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి మీరు తీసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒక మామిడి మొక్క తీసుకున్నా, మామిడి మొక్క, 2 రోజ్ ఫ్లవర్స్, ఒకటి ద్రాక్ష చెట్టు తీసుకున్నా చూడండి ఇక. ఇవి నేను తీసుకున్న అయితే మొత్తానికి అయితే నాలుగు చెట్లు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే నాలుగు ఫ్లవర్స్ తీసుకున్నా, 2 ఫ్లవర్స్, ఒకటి అంగూర్ చెట్టు, గ్రేప్స్ ఒకటి చెట్టు, ఒకటి మ్యాంగో. ఇది పచ్చడికి సంబంధించిన చెట్టు తీసుకున్న ఒకటైతే. సో వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే సో ఇక లాస్ట్లో అయితే మన ఈ విధంగా అయితే నేను ఇంటికి తీసుకొచ్చి నాటుకున్నా చూడండి. సో మా ఇంటికి తీసుకొచ్చి మామిడి చెట్టు అయితే నాటేసుకున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
రితికని వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.